Welcome back to our channel Haritha vlogs. ఈరోజు అయితే మళ్ళీ మా పొలంలోకి వచ్చేసినాము. ఇంటి దగ్గర ఉండలేక బోర్ వచ్చేసి వచ్చేసినాం మేమైతే. ఈరోజు టమాటా చెట్లు అవన్నీ చూపిస్తాను, చిన్న చిన్న కూర. ఇప్పుడైతే అక్కడ కూర కట్టడానికి అయితే పోతున్నాం అనమాట. మా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? వీడియో చూడండి. హాయ్ అండి, ఇదిగో ఇది సొప్ప కట్టే నిన్ననే మా డాడీ పెట్టిండు. చూడండి, మీకు చూపిద్దామని చూపిస్తున్నా. ఇదంట ఈ సొప్ప ఇట్లా కట్ చేసి భూమిలో పెట్టి దీనికి వాటర్ పెడితే ఇవి మళ్ళీ పెద్దగా అవుతుందంట. మావు కనేసి ఇది పెట్టిర్రు. చూడండి, ఇదంతా పెట్టేసిండు నిన్న ఆయన ఒక్కడే. ఇంతకు ముందుకు ఇందులో పాలకూర ఉండే, అది సరిగ్గా పొలంలో వస్తలే అనేసి తీసేసి ఇది పెట్టిర్రు. ఇక్కడ వచ్చేసి కూర చూపిస్తాను. ఇదండి చిన్న కూర. లాస్ట్ పొలం దగ్గరకు వచ్చిన వీడియోలో ఉంటుంది. ఇది ఈరోజే వేసిరని చెప్పినా కదా. ఇదిగోండి, ఇంకా చిన్న చిన్నగా ఉన్నది, ఇంకా ఇది గ్రోత్ కావాలి. ఒక్క 5 డేస్ కూర అనుకోండి, ఇది 5 డేస్కి ఇలా వచ్చేస్తుంది. ఇవి వచ్చేసి టమాటా చెట్లు. ఇవన్నీ మొన్న వేసిర్రు. ఆ రోజు వేసినప్పుడు మీకు చూపించిన అంటే మళ్ళీ ఇప్పుడు నేను బావి దగ్గరికి ఈరోజు వచ్చిన కాబట్టి మళ్ళీ అందుకే ఇప్పుడే చూపిస్తున్నాను. సరేనా? వీడియో అయితే కంటే కూర కట్టడానికి అయితే వచ్చినాం మేము వీడికి. కూర కట్ట చిన్ను చెట్లు తొక్కకు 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 ఖరాబ్ అవుతాయి. సరేనా? కూర దగ్గరికి వెళ్తున్నాం. ఆడికైనాక కొంచెం కూర ఎట్లా అయిందో ఎట్లా ఉందో చూపిస్తాను. జీరో ఇగో పాకానికి వచ్చేసరికి ఇట్లా పిట్టలు తినేస్తున్నాయి. అవి తెంపనిస్తలేవు, ఏం చేయనిస్తలేవు. కచ్చిగా ఉంటేనేమో ఆగాగు ఈయన తింటాడంట. ఇక ఇట్లా రాగానే తినేస్తున్నాయి అవి. బాగాలేవు మరి, నేను బాగాలేవనే చూపించిన. దా పోందా అమ్మమ్మ దగ్గర నడిచిన. ఇగో కాయలు అయితే మస్తు పడుతున్నాయి కానీ పిట్టలు అన్నీ తినేస్తున్నాయి. ఇది పండుగ ఉందా చూద్దాం. పండుగ ఉంది డాడీ, తింటా. ఏ కూర చూడండి, ఇంతకుముందు చూపించిన కదా, ఇంతకుముందు చూపించిన కదా, దానికంటే ఒక 5 డేస్ 10 డేస్ ముందు వేసిర్రు. ఇవి అస్సలు పెరుగుతలేదు. ఇటు సైడ్ రానే రాలే, కొంచెం అక్కడ అక్కడ అక్కడక్కడ వచ్చింది. ఫస్ట్ ఈ కూర వస్తే, ఈ కూర వచ్చిన తర్వాత అది వస్తుంది. ఇప్పుడు మేము కట్టేది అయిపోతే ఇది ఇప్పుడు మేము కట్టే కూర చూడండి ఎంత పెద్దగా అయిందో. మా అమ్మ కడుతున్నది, పెద్దగా అయింది. సో ఇంత కూర కట్టేసి మేము ఇంటికి వెళ్ళిపోతాం అనమాట, అంతే. టమాటాలు ఏం వెళ్ళలేదు ఈరోజు, ఓకేనా? Thank you.